వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటన ఎందుకు చేశాడు? 11,77,00,000 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి మొండిగోడల ముందు నుంచుని మొండి మాటలు, మొండి వాదనలు, అసందర్భ ప్రాలాపనలు మాట్లాడుతూ అక్కడే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? విజయనగరం సుమారుగా 85 కోట్లు ఖర్చు పెట్టాడు. పార్వతీపురం 0, పాడేరు 116 కోట్లు ఖర్చు పెట్టి ఒక స్థాయికి నిర్మాణాన్ని తీసుకొచ్చాడు. ఆ పార్వతీపురం రంగులేసిన బిల్డింగ్ ముందు నుంచి మీటింగ్ పెట్టకుండా నర్సీపట్నానికి రావడానికి గల కారణం ఏంటి? అక్కడికి వచ్చి అలా మాట్లాడడానికి గల కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తరాంధ్ర 4 మెడికల్ కాలేజీల మీద జగన్మోహన్ రెడ్డి అసందర్భ ప్రేలాపనల మీద వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు kotha ravindrababu గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇందాక ఇంటర్లో చెప్పినట్టు పాడేరు 116 కోట్లు ఖర్చు పెట్టాడు, విజయనగరం 85 కోట్లు ఖర్చు పెట్టాడు, పార్వతీపురం 0, భూసేకరణ కూడా జరగల. నర్సీపట్నం అయితే 11,77,00,000 మాత్రమే ఖర్చు పెట్టాడు. మొండిగోళ్ల ముందు నుంచి మొండి వాదనలు, మొండి మాటలు తప్ప పనికొచ్చే కార్యక్రమం ఒకటి చేపట్ల ఆ మీటింగ్లో. ఉత్తరాంధ్ర వెళ్ళి తాను ఉత్తరాంధ్రకు చేసిన ద్రోహం గురించి చెప్పకుండా ఆ మొండిగోడల ముందు నుంచుని ప్రభుత్వాన్ని విమర్శించడం గల కారణాలు ఏంటంటారు? అసలు ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీల చరిత్ర ఏంటంటారు?
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే లెవెన్ రెడ్డి గారు, సారీ జగన్ రెడ్డి గారు మొన్న గురువారం రోజున 9th Narsipatnam tour పెట్టుకున్నారు. ఆ టూర్లో ఊహించని షాక్ జరిగింది. ఆ టూర్లో ఆయన ప్రస్తావించిన అంశాలు ఏంటనే విషయాలు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లెవెన్ రెడ్డి గారు 11 o'clock వైజాగ్లో ల్యాండ్ అయ్యారు. ల్యాండ్ అయిన తర్వాత 11 crores ఆయన ఇన్వెస్ట్ చేసినటువంటి నర్సీపట్నం మెడికల్ కాలేజీ మొండి గోడల దగ్గరికి వెళ్ళాడు. ఆ సందర్భంగా మనకి వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, వీళ్ళు థర్స్డే మీటింగ్ పెడితే జనసేకరణ కష్టం అవుద్ది, సాటర్డే పెట్టండి అని చెప్పి వాళ్ళ అనుచరులు సలహా ఇచ్చారు. సాటర్డే పెడితే సాటర్డే 11th అవుతుంది డేటు, మరి అన్ని మళ్ళీ 11 అవుతుంది, మళ్ళీ వేరే రకంగా వెళ్తుందో అని సాటర్డే వద్దని చెప్పి మన థర్స్డే 9th conclude చేశారు మీటింగ్ మొత్తానికి నర్సీపట్నం వెళ్ళి ఆ మొండిగోడల దగ్గర మీరు ప్రస్తావించినట్టుగా.
11 కలిసి వచ్చిన అంకె.
అయితే ప్రధానంగా మనం ఈయన ఫస్ట్ నర్సీపట్నంలోనే ఎందుకు వెళ్ళాడు, మొండిగోడలను చూపించాల్సిన అవసరం ఏంటి అని ఒక క్వశ్చన్ మనం వేసుకుంటే, జగన్ రెడ్డి గారు అక్కడ 11 crores కట్టిపెట్టి మొండిగోడలు నర్సీపట్నం వెళ్ళటానికి కారణం ఏమై ఉండొచ్చు అంటే, అక్కడ అయ్యన్న పాత్రుడు గారి కాన్స్టిట్యున్సీ, ఆయన ప్రధానంగా ఫోకస్ అక్కడ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఉండవచ్చు ఒకటి. రెండోది, గతంలో ఎలక్షన్లో సెంటిమెంట్గా కూడా నర్సీపట్నంలోనే స్టార్ట్ చేశాడు, అందుకని కూడా అయి ఉండవచ్చు. మూడో అంశం ఏంటంటే, ఉత్తరాంధ్ర బేస్ చేసుకొని ఆయన కొన్ని విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు అనేది ఈ మీటింగ్లో నేను ప్రస్తావన చేస్తున్నా. ప్రధానంగా మనం మాట్లాడుకుంటే మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా ఉత్తరాంధ్రకి ఆయన మెడికల్ కాలేజెస్ 4 మెడికల్ కాలేజెస్కి 2100 క్రోర్స్ ఖర్చు పెట్టవలసి ఉండగా 212 క్రోర్స్ మాత్రమే ఖర్చు పెట్టి ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా ఉత్తరాంధ్ర గురించి మాట్లాడే ప్రయత్నం చేశాడు. షాక్ విషయానికి వచ్చినట్టయితే ఎప్పుడు ఇంతకుముందు జగన్ రెడ్డి గారు పర్యటనలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద భారీగా ప్రజల నుంచి వ్యతిరేకత రాలేదు, ఈసారి వచ్చిందనేది వాస్తవం. జనం వచ్చారా లేదా, సమీకరణ చేశారా లేదా అనేది వీడియోస్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. మొదటి షాక్ ఏంటంటే YSRCP never again అనే హోర్డింగ్స్ డాక్టర్ సుధాకర్కి కుటుంబానికి క్షమాపణలు చెప్పి ఉత్తరాంధ్రకి నర్సీపట్నానికి ఎంటర్ అవ్వమని చెప్పి దళిత సంఘాలు దళితులంతా కలిసి మానవ హారంగా ఏర్పడి ఈ పర్యటనని తీవ్రంగా వ్యతిరేకించారు. హోర్డింగ్స్ ద్వారా తెలియజేశారు, డాక్టర్ సుధాకర్ని వీళ్ళు చంపేశారు, ముందు ఆయన కుటుంబానికి క్షమాపణలు చెప్పి తీరాలి అని.
సరే, ఈ ప్రస్తావన వచ్చింది కాబట్టి గతంలో ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి దళితులు నా మేనమామలు అనేవాడు. ఆ దళితులు, ఆ మేనమామలు వేల మంది కూడలలో నిలబడి క్షమాపణ చెప్పమంటే కనీసం వాళ్ళ వంక చూడటం కానీ సమాధానం చెప్పే ప్రయత్నం కానీ చేయకుండా వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
దళితులకి జరిగిన అన్యాయానికి దళితులు జగన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎగనెస్ట్గా తీవ్ర స్థాయిలో వ్యతిరేకించిన విషయం మొదటి షాక్ అయితే, మరి ఆయన అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సిన మాటలేంటి? Difference between privatisation and public private partnership initiative, ఈ రెండింటి మధ్య వివరించి ప్రజలకు చెప్పి ఉండి ఉంటే ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అని అనకుండా ప్రైవేటైజేషన్ అంటే ఇది, పీపీపీ అంటే ఇది, ఈ రెండింటికి డిఫరెన్స్ ఇది, ప్రజలకి నష్టం ఇది అని చెప్పేది ఉండి ఉండే. అట్లా చెప్పకుండా ఈ ప్రైవేటైజేషన్ అని అంటే ఎట్లా ప్రైవేటైజేషన్ అవుతుంది అంటే, ఇది పీపీపీని ప్రైవేటైజేషను అని అంటే హైదరాబాద్లో ఎల్ఎన్టీ నిర్వహిస్తున్న మెట్రో ట్రైన్ ప్రైవేటైజేషనా? నా ఫస్ట్ క్వశ్చన్. ప్రైవేటైజేషన్ అయితే మరి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు టేక్ ఓవర్ ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఎలా సాధ్యం అవుతుంది? ప్రైవేటైజేషన్ అంటే అమ్ముకోవటం, అమ్ముకుంటే మళ్ళీ గవర్నమెంట్ తీసుకోవడం సాధ్యమవుతుందా?
అవును,
ఎగ్జాంపుల్ నేను చెప్పా ఎల్ఎన్టీ మెట్రో హైదరాబాద్. రెండో ఎగ్జాంపుల్, నిన్న అదే రోజు నర్సీపట్నంలో ఆయన వెళ్ళిన రోజే ముంబైలో నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం ప్రధానమంత్రి గారు జాతికి అంకితం చేశారు. 2800 ఎకరాల్లో 20,000 కోట్లతో అదానీ గ్రూప్ వాళ్ళు నిర్మించిన పీపీపీ మోడల్ జాతికి అంకితం చేశారు.
హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా అంతే కదా సార్.
ఎస్, అంటే అది కూడా నేను నిన్న జరిగిన సంఘటనే చెప్తున్నా. అంటే అది కూడా ప్రైవేటైజేషనా? మరి ప్రధానమంత్రి గారు పీపీపీ అంటున్నారే, అంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తెలియజెప్పకుండా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేశారు అనేది స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది
అంటే ఇంకా ఆయన ఏమనుకుంటున్నాడంటే ఇవాళకి కూడా మనం ప్రజలను మోసం చేయొచ్చు, వాళ్ళని భ్రమల్లో ఉంచి రాజకీయం చేయొచ్చు అని అనుకుంటున్నాడు ఆయన.
అనుకుంటున్నారు. కానీ నేను అనేది ఏంటంటే ఈయన ఇవి ఎక్స్ప్లెయిన్ చేసి ఉండి ఉండాల్సింది. ఎలా పీపీపీ ప్రైవేటైజేషన్ అవుతుంది? కాదు కదా, రెండింటికి డిఫరెన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది, ప్రజలకి తెలిసేది కదా.
ఇంకొక అంశం, ఇంకొక షాక్ విషయం మనం గమనించినట్టయితే అదే రోజు నర్సీపట్నంలోనే 17 మంది చైర్మన్, వైస్ చైర్మన్స్తో కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధానమైన నేతలంతా కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు.
1000 మంది కార్యకర్తలతో ప్రధానమైన నేతలు 10 మంది
ప్రధాన జాయిన్ అయ్యారు. ఇంకొక షాక్ చెప్పనా, అదే రోజు ఈయన నర్సీపట్నం బయలుదేరి వెళ్తుంటే ఆన్ the వేలో హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. ఇప్పుడు పీపీపీలో వీళ్ళు చేస్తుంటే లేదు ప్రైవేటైజేషన్కి అగనెస్ట్ పీపీపీ ద్వారా జీవో నంబర్ 590 ఎన్డీఏ ప్రభుత్వం రిలీజ్ చేసింది, దాన్ని ఆపేయమని హైకోర్టులో పిటిషన్ వేయించారు. మరి నర్సీపట్నం వెళ్తున్న దారిలో ఉన్నప్పుడే హైకోర్టు వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు. What is wrong in PPP question, big question. PPP విధానంలో తప్పేంటి?
తప్పేంటని హైకోర్టు ప్రశ్నించింది, తప్పు పట్టిందండి. అయినా కానీ వచ్చి పీపీపీ ప్రైవేట్ ప్రైవేట్ అంటే కోర్టు ధిక్కారణ కిందకి రాదా అది?
వస్తుంది. ఇంకేమంటున్నానంటే హైకోర్టు వాళ్ళు క్లారిటీగా ఏం చెప్పారంటే ఇది పీపీపీ విధానంలో చేయటం వల్ల తప్పు లేదు, అభివృద్ధి చెందాలి అంటే కేవలం ప్రభుత్వ నిధులు పెట్టి అభివృద్ధి చేయాలంటే it takes its own time, చాలా సంవత్సరాలు టైం పడుతుంది. దానికంటే త్వరితగతిన అభివృద్ధి చెందాలి అంటే పీపీపీ అనేది సక్సెస్ఫుల్ మోడల్ కదా, దానివల్ల ఇబ్బంది ఏందని ఒక మాట అన్నారు.
హైకోర్టు ఇంకొక ఉదాహరణ కూడా చెప్పింది సార్.
అదే
జిల్లా కోర్టులు కట్టలేకపోతున్నారు, ప్రభుత్వం నిధులు లేక, పీపీపీ అయితే త్వరితగతిన పూర్తవుతాయి కదా, మీకు వచ్చిన అభ్యంతరం ఏంటని కూడా ప్రశ్నించింది.
కరెక్ట్ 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 అదే చెప్పబోతున్నా. హైకోర్టు ఆ విధంగా కూడా అభిప్రాయపడింది. అంటే హైకోర్టు మొట్టికాయలు వేసింది అని నేను అనటం లేదు, కానీ హైకోర్టు వాళ్ళు జగన్ రెడ్డి గారు చేస్తున్న దుష్ప్రచారానికి కట్ట వేశారు. ప్రజల్లో ఒక క్లారిటీ హైకోర్టు ద్వారా వచ్చింది. ఇంకొక అంశం మనం గమనించినట్టయితే ఈయన పర్యటనకి షరతులతో కూడిన 18 షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు. అయితే ఇక్కడ ఇంకొక చిన్న క్లారిఫికేషన్ కూడా నేను ఇస్తా పార్టీలకు అతీతంగా. గుడివాడ అమర్నాథ్ మాజీ మంత్రి, ఆయన ఈ పర్యటన సందర్భంగా మాట్లాడుతూ పర్మిషన్ విషయంగా పోలీసు వాళ్ళు కొన్ని షరతులు పెడితే మాకు పర్మిషన్ అక్కర్లేదు, మాకు పర్మిషన్ ఎందుకు కావాలా, పర్మిషన్ ఎవడికి కావాలా, మాకు అవసరం లేదు, నేను తీసుకెళ్తా జగన్ రెడ్డి గారిని అని అన్నారు. అంటే వాళ్ళ ఐడియా ఏంటంటే ఆర్టికల్ 190 క్లాజ్ 3లో ఈ పొలిటీషియన్స్ ఎవరైనా ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా సమావేశాలు పెట్టుకోవటానికి పెట్టుకోవచ్చు, అది ఉంది ఆర్టికల్లో. కానీ ఈయన బాధ్యత ఇది సేఫ్టీ అండ్ సెక్యూరిటీ పోలీసు వాళ్ళు చూడవలసిన బాధ్యత ఉంటుంది. కాబట్టి in view of the keeping safety and security of this leader వాళ్ళు కొన్ని షరతులు విధించారు. ఏది 10 వెహికల్ కంటే ఎక్కువ ఉండొద్దు, మీటింగ్లు పెట్టొద్దు, ఎందుకంటే ఈ మధ్య తమిళనాడులో జరిగిన ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని,
తమిళనాడు కాకుండా సత్తెనపల్లి ఇద్దరిని చంపుకొచ్చాడు కదా సార్.
అదే ఈ మధ్య పెద్ద ఇన్సిడెంట్స్ కాబట్టి అది. సో కొన్ని కండిషన్స్ పెట్టారు, ఆ కండిషన్స్ అన్నీ కూడా ఈయన వైలేట్ చేశారు. ఇంకొక కొసమెరుపు ఏంటంటే ఈయన పర్యటన జరుగుతున్న సందర్భంలో సరే ఏదో కొంత జన సమీకరణ చేశారు, సాధ్యమైనంత వరకు ట్రై చేశారు, అది వేరే విషయం. తాళ్లపాలెం అనే ఒక విలేజ్ చౌరస్తా దగ్గర, జంక్షన్ దగ్గర బిర్యానీ ప్యాకెట్లు డబ్బులు పంచుతుంటే అక్కడ తొక్కిసలాట అయింది.
మొన్న యాత్రలో
తాళ్లపాలెం అక్కడ వాళ్ళు బిర్యానీ ప్యాకెట్లు డబ్బులు తీసుకుంటూ త్రొక్కిసలాట జరిగింది. ఇంకొక అంశం మనం స్పష్టంగా తెలియాల. నర్సీపట్నం మెడికల్ కాలేజీకి వద్దాం. 52 ఎకరాల్లో మెడికల్ కాలేజీ ఈయన శ్రీకారం చుట్టాడు, అంటే ఫౌండేషన్ స్టోన్ వేశాడు. అయితే ఈ 52 ఎకరాలు ఇప్పుడు ఉన్న మొండి గోడలు ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో అది ఇనీషియల్గా అక్కడ ప్రపోజ్ చేయలే, వేరే దగ్గర ప్రపోజ్ చేశారు. వేరే దగ్గర ప్రపోజ్ చేసినప్పుడు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుల ల్యాండ్ అక్కడ ఉంటే వాళ్ళు ఇవ్వటానికి నిరాకరించారు. వేరే అవకాశం లేక నర్సీపట్నం ఏరియాలో ల్యాండ్ చూసి 52 ఏకర్స్ వీళ్ళు కన్ఫర్మ్ చేస్తే, నేను పాయింట్కి వస్తున్నా, ఆ ల్యాండ్లో కూడా 40 ఏకర్స్ తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులకి చెందిన ల్యాండ్ ఉంది. అప్పుడు అయ్యన్న పాత్రుడు, అంటే అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా అయ్యన్న పాత్రుడు ఆ ఏరియా డెవలప్ అవ్వాలి, పార్టీలకు అతీతంగా జగన్ రెడ్డి ఎవరన్నా ఉండని, నా నియోజకవర్గానికి మెడికల్ కాలేజ్ వస్తుంది కదా అని సదుద్దేశంతో సత్సంకల్పంతో ఆ 40 ఎకరాలు ఈ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని ఒప్పించి ఆ ల్యాండ్ వీళ్ళకి ఇవ్వటానికి సపోర్ట్ చేశాడు. అది మనం అభినందించవలసిన విషయం. అయ్యన్న పాత్రుడు గారి పాత్ర అందులో ఉంది, ఆయన మనం అభినందించాలి. సరే, జగన్ రెడ్డి గారు ఆ ప్రెస్ దగ్గర మాట్లాడుతూ పేపర్లు తిప్పుతూ తిప్పుతూ రకరకాలుగా కష్టపడ్డాడు. అయితే ఈ మొండి గోడలు ఇట్లా ఉన్నాయి, ఇది పూర్తయితే ఇట్లా ఉండేదని ఒక ఇమేజ్ చూపించాడు. పూర్తయితే ఇట్లా ఉండేది, కరెక్టే, పూర్తయితే అట్లా ఉండేది. ఆయన ప్రస్తావిస్తూ డిసెంబర్ 30వ తారీఖు 2022లో నేను ఇక్కడ శంకుస్థాపన చేశాను, ఎందుకు పూర్తి చేయలేదు ఇప్పటిదాకా అన్నాడు. మంచి లాజిక్కే. 2022 డిసెంబర్లో ఆయన శంకుస్థాపన చేశాడు కదా, ఆయన 2024 వరకు ఉన్నాడు కదా, ఉన్నాడుగా, మరి ఆయన ఎందుకు పూర్తి చేయలేదు?
ముఖ్యమంత్రిగా ఉన్నాడుగా, అంటే అంటే ఆయనే ప్రశ్నించుకున్నాడు. అది
ఓకే, అట్లయితే ఓకే. ఆయన ఎన్డీఏని ప్రశ్నిస్తున్నాడు, ఆయన కంప్లీట్ చేసి వెళ్ళేది ఉండే కదా అని నా క్వశ్చన్ అది. ఆయన మాట్లాడే మాటల్లో నా క్వశ్చన్ అది. ఇంకొక విషయం మనం మాట్లాడదాం. ఆయన ప్రస్తావిస్తూ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి నేను వ్యతిరేకం, వాళ్ళకి మద్దతుగా ఉంటాను అన్నాడు. ఏంది మద్దతుగా ఉండేది? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ప్రతిపాదన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు ఇక్కడ ఆంధ్రాలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారో, జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని జగన్ రెడ్డి గారు అప్పుడు ఎందుకు అపోజ్ చేయలేదు, ఎందుకు వ్యతిరేకించలేదు, ఎందుకు సపోర్ట్ చేశాడు? చేశాడు కదా.
సపోర్ట్ చేశాడు. దాని మీద పెద్ద లేఖ కూడా రాసి పంపించాడు, సార్ అర్జెంటుగా ప్రైవేటైజేషన్ చేసేయండి అని చెప్పి కూడా పంపించాడు.
ఎందుకంటే ఆయన వెస్టర్న్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి.
ఆనాడు సిఎస్ గారు సుబ్రహ్మణ్యం గారు కూడా దాన్ని వ్యతిరేకించారు.
కరెక్ట్
వ్యతిరేకిస్తే ఆయనతో కూడా అన్నాడు, అన్న ఎందుకు వ్యతిరేకించాలి మనం, 8,000 ఎకరాల భూమి ఉంది, దాంట్లో 3,000 ఎకరాలు మనం నొక్కేయచ్చు, 5,000 ఎకరాలు స్టేట్ క్యాపిటల్ కట్టుకోవచ్చు కదా అని కూడా అన్నాడంట.
అన్నాడు. ఇవన్నీ వెలుగులోకి వచ్చినాయా? మరి ఈయన మాట్లాడుతూ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి నేను అస్సలు అన్నాడు.
మేము సపోర్ట్ చేస్తాము అన్నాడు. ఏంది ఈయన సపోర్ట్ చేసేది? ఇంకా ఉంది నా దగ్గర పాయింట్. మొన్న 10 రోజుల క్రితం శాసన మండలి సమావేశాల్లో వైజాగ్ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణని నిలిపివేసినందుకు కేంద్ర ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలుపుతూ మండలిలో ఒక తీర్మానం ప్రవేశపెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసి మద్దతు చేసిన మాట వాస్తవం కాదా?
మండలిలో ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ అండి. బొత్స సత్యనారాయణ మద్దతు ఇచ్చిందాన్ని ఇది వ్యతిరేకిస్తున్నాడా? ఎట్లా వ్యతిరేకిస్తాడు?
అట్లెట్ట అవుద్ది party stand? It is not Botsa Satyanarayana individual decision. తీర్మానం మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన దాన్ని అప్రూవ్ చేసింది. It is not by the individual, it is by the party
party
నిర్ణయం
నిర్ణయాన్ని మండలి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఆమోదించాడు.
కదా. ఇది జరిగిన తర్వాత ఇప్పుడైనా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు, నేను చేయను అంటాడు. ఇది కాంట్రడిక్టరీగా లేదా? ఇది భిన్న భావాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏమైంది ఈయనకి?
అంటే భిన్న భావాలు అనుకోవడం కంటే మతి భ్రమించి మాట్లాడుతున్నాడేమో అనిపిస్తూ ఉంది.
ఇంకా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన ఇంకొక నాయకుడు ఉన్నాడు, ఆయన పేరు కన్నబాబు. ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పర్యటనకు వస్తూ ఉంటే పోలీసులు భద్రతలో వైఫల్యం చెందారు, ఒక్క పోలీసు లేదు, వేడీస్ రోప్ గ్యాంగ్ ఇక్కడ రోప్ పెట్టుకుని తిరగాలి, పోలీసు వాళ్ళు ఏమయ్యారు, రక్షణ కరువైంది బాబు అన్నాడు. 2 నిమిషాలు గ్యాప్ తీసుకొని 3000 మంది పోలీసులను పెట్టారు ఇక్కడ అన్నాడు. అరే మళ్ళీ ఇంకొక భిన్న వాదన, అంటే ఒకదానికొకటి సంబంధం లేని కాంట్రడిక్టరీ వ్యవహారాలు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక పక్కన పెడితే ఈయన ప్రైవేటైజేషన్ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే పెద్ద మనిషి జగన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో పేదలకి కార్పొరేట్ వైద్యం అందాలి అని ఒక సదుద్దేశంతో సత్సంకల్పంతో కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందించే విధంగా ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ప్రవేశపెట్టాడు. పథకం లక్ష్యం కరెక్టే, కానీ ప్రైవేట్ వాళ్ళకి తెలిసిన హాస్పిటల్కి గవర్నమెంట్ మనీ దోచిపెట్టి బిల్లులు ఇవ్వటం కంటే అదే డెవలప్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో చేసి ఫేజ్డ్ మేనర్గా చేసి ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ కష్టమైతే అదే వైద్య సేవలు పేదవారికి గవర్నమెంట్ హాస్పిటల్లో అందించే ప్రయత్నం చేసేది ఉండే కదా. దాన్ని ప్రైవేటైజేషన్, ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టడం అంటే అది కాదా మనం ఆలోచించాలి ఒకసారి. ఇంకో విషయం మనం ఆలోచిస్తే ఈయన మాట్లాడుతూ ఉన్న సందర్భంలో సరే రకరకాల సంఘటనలు మనం సూక్ష్మంగా గమనిస్తే చాలా ఉన్నాయి, కానీ కీ విషయాలు మనం గమనిస్తే ఈయన ఏమంటాడంటే జనాన్ని అక్కడ నుంచో పెట్టుకొని సీఎం జగన్ సీఎం జగన్, ఏంది సీఎం జగను? అసలు ఈయన వచ్చింది నర్సీపట్నం గోడలు చూడటానికి, అక్కడ సీఎం జగన్ అని నినాదాలు చేయవలసిన అవసరం ఏంది? ఇంకొక అంశం మాట్లాడతాడు, నేను 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చాను, అన్నాడు. ఈయన ఎక్కడ తెచ్చాడు మెడికల్ కాలేజెస్?
కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
నేను ఖండిస్తున్నా దాన్ని. సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చే స్కీమ్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం వారు ఫండ్స్ ఇవ్వటం కోసం ప్రతి రాష్ట్రంలో మెడికల్ కాలేజెస్ ప్రతిపాదించారు. అందులో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 60% ఫండ్స్ ఇస్తాము, ఎక్కడెక్కడ పెట్టాలో పెట్టుకోండి అన్నారు. మరి నేను తెచ్చాను 17 మెడికల్ కాలేజ్ అంటానికి ఈయనకి ఎక్కడ ఉంది అధికారం? అంటే జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నమా? ఇంకొక విషయం ఈయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర డెవలప్ చేయలేకపోయారు వీళ్ళు, ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ అమరావతిలో పెడుతున్నారు, 50,000 ఎకరాలు ఇప్పటికే ఎక్వైర్ చేశారు, 1,00,000 కోట్లు పెట్టుబడి అన్నారు 50,000 ఎకరాలకి, ఇంకొక 50,000 ఎకరాలు ఎక్విజిషన్ చేస్తున్నారు. అంటే టోటల్ 2 లక్షల కోట్ల పెట్టుబడి అమరావతిలో ఎందుకు పెడుతున్నారు? అదే ఇక్కడ ఉత్తరాంధ్రలో పెట్టొచ్చు కదా అని అంటాడు. అంటే ప్రజల మధ్య విద్వేషాలు, ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టే మాటలు ఎందుకు? అంటే అమరావతి మీద ఇప్పటికి కూడా విధ్వంసం, ద్వేషం, విషం చిమ్మే ప్రయత్నం కాదా ఇది? అమరావతి ప్రస్తావన ఉత్తరాంధ్రకి వెళ్ళి ఎందుకు చేశాడు ఆయన? ఈయన ఉత్తరాంధ్రకి చేసిన ఏం మెడికల్ కాలేజీలో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారు ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. మరి అమరావతికి లింకప్ చేసి మాట్లాడటం వెనక ఉద్దేశం ఏంటి?
అసలు అమరావతికి వెళ్ళే ముందు విశాఖ అనేక పరిశ్రమలు తీసుకొస్తుంది కూటమి ప్రభుత్వం. గూగుల్ వస్తూ ఉంది, గూగుల్ డేటా సెంటర్ వస్తుంది, అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆఖరికి తన హయాంలో రైల్వే డివిజన్కి 50 ఎకరాలు పొలం అడిగితే కూడా ఇవ్వలేకపోయాడు ల్యాండ్ని.
ఇవల
కూటమి ప్రభుత్వం రాగానే ఇచ్చి అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ కూడా నిర్మాణం అయ్యి ప్రారంభోత్సవం సిద్ధమవుతూ ఉంది. మీరు అన్నట్టు ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం కాకుండా ఆపలేకపోయాడు. ఇవాళ సోది కబుర్లు చెబుతున్నాడు. అనేక ప్రాజెక్టులు వస్తాయి విశాఖపట్నానికి. సుమారుగా 7 లక్షల కోట్ల రూపాయలతో గ్రౌండ్ అవుతున్నాయి. ఆర్ఎస్ఎల్ మీటర్ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. 5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అక్కడ వస్తాయి, ఉద్యోగాల కల్పన జరిగింది. అది చెప్పకుండా ఏదో సోది చెప్పి ఏదో అమరావతి అమరావతి అంటాడు. అమరావతి తెచ్చిన ప్రాజెక్ట్ అంటే చెప్పానండి
ఏమి లేవు. అమరావతికి పెట్టుబడులు రాకుండా ఆపిన ఘనత ఈయనకుంది. ఇంకొక విషయం మనం ప్రధానంగా క్వశ్చన్ చేసేది, ఈయన మాట్లాడిన దాంట్లో అన్ని ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఉన్నాయి ఒక పార్ట్ అయితే. ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజెస్లో 50% సీట్లు కేటాయిస్తూ ప్రైవేట్కి జీవో నంబర్ 107, 108, 133 జీవోలు ఇష్యూ చేసింది ఎవరు? జగన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి.
మరి అది ఏ విధంగా ప్రజలకి ఉపయోగపడుతుందా, ప్రజలకి నష్టం జరుగుతుందా? ఈయన ఇప్పుడు ఈరోజు నీతి కబుర్లు చెప్తా ఉంటే ఎట్లా నమ్ముతున్నారు? ఇప్పుడు ఈయన హయాంలో ఖర్చు చేసింది 1550 కోట్లుగా చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులు 60%, నాబార్డ్ నుంచి 5,000 కోట్లు తీసుకొచ్చాడు. అయితే ఈ ఖర్చు పెట్టిన దాంట్లో నుంచి 600 కోట్లు బకాయిలు కాంట్రాక్టర్స్కి ఇప్పటికీ పెండింగ్ పెట్టాడు,
అంటే 900 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు తెచ్చిన 5,000 కోట్లలో.
ఖర్చు పెట్టాడు కదా. అయితే టోటల్ ఆయన లెక్కల్లో ఈ కాలేజెస్ అన్నీ కంప్లీట్ కావటానికి 8,500 కోట్లు అవసరం. అందులో 9,000 కోట్లు వస్తే ఇంకా 7,000 కోట్లు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది సుమారుగా. అంటే ఇప్పుడు ఉన్న పళంగా 7,000 కోట్లు దీని మీద పెట్టడం కంటే పెట్టినా కూడా కొన్ని సంవత్సరాలు పడుతుంది. అన్ని సంవత్సరాల వరకు మెడికల్ సీట్లు అందుబాటులోకి రాని కారణంగా నష్టం జరుగుతుంది.
ఇప్పుడు పీపీపీ మోడల్లో రావటం వల్ల 27-28 అకాడమిక్ ఇయర్ కల్లా ఇది రెడీ అవుతుంది. సో దీనివల్ల ప్రజలకి లబ్ధి దొరుకుతుంది కదా. ఈ పీపీపీ మోడల్లో 110 సీట్లు ప్లస్ 110 సీట్లు ప్రైవేట్ కోటాలో మొత్తం సీట్లు 220 సీట్లు పెరుగుతాయి. దానివల్ల ఈయనకు వచ్చిన నష్టం ఏంటి, నష్టం ఏంటని ఎందుకు ఈయన మభ్య పెడుతున్నాడు అనేది మనకు అర్థం కాని విషయం. ఇంకొక అంశం,
అంటే ఇప్పుడు మీరు కొత్త విషయం ప్రస్తావన ఇచ్చారండి. 5,000 కోట్ల అప్పులు తీసుకొచ్చి నాబార్డు నుంచి ఆ మెడికల్ కాలేజీ పేరిట తీసుకొచ్చాడు.
ఎస్,
దాంట్లో ఖర్చు పెట్టింది 900 కోట్లు మాత్రమే. అంటే 4,100 కోట్ల రూపాయలు తినేశాడు. ఏం చేశాడో తెలియదు. అందుకని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ అప్పు కోసం వెళ్ళినా నాబార్డు ఇచ్చే పరిస్థితి ఉండదంటారా?
ఎట్లా ఒకసారి ఆల్రెడీ నీకు శాంక్షన్ చేసిన తర్వాత మళ్ళీ అదే పర్పస్ తోటి అదే మెడికల్ కాలేజెస్ తోటి మళ్ళీ అప్పు నాబార్డు ఎట్లా ఇస్తుందండి? ఈ అమౌంట్ అంతా ఎవరు తిన్నారనేది పక్కన పెడదాం. ఇప్పుడు ఈయన మాట్లాడేది ఈ విషయాలు కూడా ప్రజలకి నిన్న చెప్పేది ఉండే, ఆయన ఎందుకు చెప్పలే? అర్థమయ్యేటట్టు చెప్పేది ఉండే.
నిన్న ఈరోజు గమనిస్తే కొన్ని డిబేట్లలో కొంతమంది మేధావులు, రాజకీయ పార్టీ నాయకులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ 60% ఇస్తుంది కదా ఫండింగ్, సుమారుగా 5,000 కోట్లు ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఇనిషియేషన్గా తీసుకుని వాళ్లే కట్టచ్చు కదా అని చెప్పి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు కొత్త విషయం చెప్పారు, 5,000 కోట్లు తీసుకొచ్చి ఆల్రెడీ తినేసాడు, ఇంకా అప్పిచ్చే పరిస్థితి లేదని.
ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నారు. ఈయన కట్టిన దాంట్లో మిగతా అమౌంట్ ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది ఆ ఫండ్స్, ఎక్కడ మిస్యూటిలైజ్ చేశారని తేల్చాల, ప్రజలకు చెప్పేది ఉండే ఆయన నిన్న మీటింగ్లో. ఇంకొక అంశం, ఈ పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ అనేది అభినందించదగ్గ విషయం అని నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు స్వయంగా ఒక ప్రకటన చేశారు. నా నెక్స్ట్ పాయింట్, కర్ణాటకలో 12 మెడికల్ కాలేజెస్, ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ పీపీపీ మోడల్లో కట్టి ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు దాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలా? ఇంకొక అంశం, పీపీపీ గురించి మాట్లాడుతున్నారు, ప్రైవేటైజేషన్ అంటున్నారు కాబట్టి జేగురుపాడులో ఒక థర్మల్ విద్యుత్ ప్లాంట్ ఒకటి ఉంటే లాంగ్ బ్యాక్ ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడల్లో దాన్ని స్టార్ట్ చేశారు. 33 years PPP మోడల్లో ఇప్పుడు మెడికల్ కాలేజెస్ కూడా. సో ఆ జేగురుపాడు విద్యుత్ సంస్థ అనేది 33 years period complete అయింది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలా? మరి దీన్ని ప్రైవేటైజేషన్ అయితే గవర్నమెంట్ ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు? అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్, ఈ పాయింట్ నోట్ చేసుకోవాలా. నీతి ఆయోగ్ అది ఎవరి జేబు సంస్థ కాదు. నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చిన ఒక రిపోర్ట్ ప్రకారం జగన్ రెడ్డి గారి పరిపాలించిన కాలంలో అంటే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలం 2014 నుంచి 19 వరకు ఆంధ్రప్రదేశ్లో విద్య వైద్యం ప్రమాణాలు టోటల్ ఇండియాలో 4th ప్లేస్లో ఉంది. ఆయన తర్వాత జగన్ రెడ్డి గారు వచ్చారు 2019లో. 2019-24లో నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం విద్య, వైద్యం, ఆరోగ్యం రంగంలో ఆంధ్రప్రదేశ్ 10వ ప్లేస్కి దిగజారిపోయింది. 10th place, 4th ప్లేస్లో ఉండే ఆంధ్రప్రదేశ్ 10వ ప్లేస్కి దిగజారిపోయింది. నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది, నా రిపోర్ట్ కాదు. అంటే వైద్యం గురించి, సౌకర్యాల గురించి ఈయన మాట్లాడుతున్నాడే, మరి ఈయన పరిపాలించిన కాలంలో వైద్య రంగం ఎందుకు 10th ప్లేస్కి దిగజారిపోయింది? ఇది కూడా నిన్న మీటింగ్లో ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేది ఉండే కదా, ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు?
ఎక్స్ప్లెయిన్ చేసేది ఉండే. సో ప్రజల్ని మభ్య పెడితే ఎంతో కాలం మభ్య పెట్టలేరు. ఈ విషయాలన్నీ కూడా ఆయన ప్రస్తావన చేసి వివరించి ఇంకా చెప్పేది ఉండే ఒకటి. రెండోది నేనేమంటానంటే, ఈరోజు 4 మైకులు పెట్టుకొని ప్రెస్లో ఏదో రకరకాల పేపర్లు ఈ డిస్ప్లే చేయటం కంటే కూడా ఈ విషయాలన్నీ కూడా ఈయన ఎమ్మెల్యే కదా, అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడి ప్రస్తావించి కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టి వాళ్ళ దగ్గర నుంచి క్వశ్చన్ చేసి నిలదీసి ఆన్సర్ రాబట్టి ఉండి ఉంటే ఆన్ రికార్డు పార్టీలకు మంచిది, ప్రజలకు మంచిది, ఉపయోగకరమైన కార్యక్రమం కదా. అసలు చేయాల్సింది అది కదా.
అంటే ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళి ప్రస్తావిస్తే ఇవన్నీ ఈయన బండారం బయటపడుతున్న ఉద్దేశంతో అన్నీ ఆన్ రికార్డ్ అవుతాయని, భవిష్యత్తులో కూడా భవిష్యత్ తరాలు కూడా జగన్మోహన్ రెడ్డి దోపిడీ తెలుసుకుంటున్నాను భయంతోనే అసలు.
అంటే నేనేమంటానంటే, ఒక ఓటర్గా ఎవరైనా ఓటర్లు ఓట్లేసి ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే ప్రజా సమస్యలు దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రస్తావిస్తే అప్పుడు కదా జనానికి ఉపయోగం, ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే it is on record. ఆ పని ఈయన ఎందుకు చేయలేదు? రెండోది, ఆయన మాట్లాడుతూ ఇంకొక సందర్భంలో ఈ ఆధునిక దేవాలయాలు వైద్యశాలలు అన్నాడు. ఈ ఆధునిక దేవాలయాలు ఈయన కట్టలేకపోయాడు. ఎందుకు కట్టలేకపోయాడు? ఆ దేవాలయాలు అయితే ఈయన ఏమన్నా దేవుడు అందులో కట్టలేకపోయాడు కదా. సో సంబంధం లేని అంశాలని ప్రజల్లో మభ్యపెట్టే ప్రయత్నం నిన్న నర్సీపట్నం టూర్లో జరిగింది. ఊహించని ఇన్ని రకాల షాకులు నడుమధ్య ఆ పర్యటన జరిగింది.
ఆధునిక దేవాలయాలు వైద్యశాలలు అన్నాడు కదా. 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవగానే ఆ ఆధునిక దేవాలయం నిర్వీర్యం చేసి వాటిని పడకేపిచ్చి ఆరోగ్యశ్రీ తెచ్చిందే ఆయన.
అవును, అంటే నేను ఇందాక అదే ప్రస్తావించాను. ఆరోగ్యశ్రీ వల్ల దానికి ఎవరికి లబ్ధి జరుగుతుంది, ప్రజలకు ఉపయోగం జరుగుతుంది అనేది సెకండరీ. అదే ఉపయోగాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా అంటున్నా,
ఆనాడు రాజశేఖర రెడ్డి బాగా లబ్ధి చేకూరింది కాబట్టి దాన్ని ప్రవేశపెట్టాడు.
అంతే కదా. సో ఈ అన్ని అంశాలు కూడా నేను ఆయన ప్రస్తావించి జనానికి చెప్పేది ఉండే, లేదా అసెంబ్లీలో మాట్లాడేది ఉండే, అప్పుడు బాగుండేది, ప్రజలు హర్షించి ఉండేవాళ్ళు.
ఇప్పుడు దీని మీద సమాధానం చెప్పాలంటే మీకు నిన్న మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి జన్యుపరమైన లోపాలతో ఇబ్బంది పడుతున్నాడు, బాధపడుతున్నాడు, అందుకే ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు, మతి భ్రమించి మాట్లాడుతున్నాడు అని చెప్పి అన్నాడు. ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టు బట్టి చూస్తే నిజంగానే జన్యుపరమైన లోపాలు ఉండి ఉంటాయి ఆయనకి.
అది ఇక వాళ్ళు చెక్ చేసుకోవాలా, లండన్ వెళ్తున్నాడు అందుకేనని కూడా ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. వాటి విషయం మనం ప్రస్తావించజాలం కానీ
నిన్న వచ్చాడు, ఏదేదో మాట్లాడాడు, లండన్ పారిపోయాడు. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత అదే విషయాన్ని పబ్లిక్లోకి వెళ్ళి మళ్ళీ నెగిటివ్గా మాట్లాడటాన్ని కోర్టు ధిక్కార నేరంగా పరిగణించలేరా?
పరిగణించవచ్చు. అంటే ఇప్పుడు ఈయన కోర్టు విషయం ఈయన ప్రస్తావించట్లా, కోర్టు వాళ్ళను ఉద్దేశించి ఈయన మాట్లాడట్లా, ప్రజల్లోకి మిస్గైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకొకటి, ఆయన ఒక కార్యాచరణ ప్రణాళిక ప్రకటించాడు. ఒక్కొక్క నియోజకవర్గంలో 50,000 సంతకాలు, కోటి సంతకాలు, తర్వాత గవర్నర్కి సబ్మిట్ చేస్తారు, ఏదో కథ కార్ఖానా పెట్టాడు. దానికి ఏదో రచ్చబండ ప్రోగ్రాం పెట్టుకున్నాడు. జగన్ రెడ్డి గారు గతంలో 5 సంవత్సరాలు పరిపాలించిన కాలంలో ఇటువంటి ప్రజల్లోకి వెళ్ళి మూమెంట్ ఇంతవరకు ఇటువంటి కార్యక్రమం టేకప్ చేయలే. మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో పరిపాలించిన కాలంలో రచ్చబండ అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాడు. ప్రజల్లో విలేజెస్లో జనంతో మమేకమై డిస్కస్ చేసే కార్యక్రమం ఒకటి ఆయన పెట్టుకున్నాడు.
అవును,
ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా మనం చూసినట్టయితే జన్మభూమి కార్యక్రమంతో ఆయన కూడా ఇట్లానే ప్రజల దగ్గరికి వెళ్ళి మమేకమయ్యే ఒక కార్యక్రమం
అదే ఆ జన్మభూమి కార్యక్రమాన్ని రచ్చబండ పేరిట కాపీ చేశాడు రాజశేఖర రెడ్డి.
అదైంది. ఇంకొకటి మనకి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాలంలో కూడా ప్రజాపథం అని చెప్పి ఇటువంటి ఒక ఇనిషియేటివ్ పెట్టుకున్నారు. సో ఇప్పుడు జగన్ రెడ్డి గారు గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టలా. ఎందుకు చుట్టలేదంటే దీనికి రివర్స్లో పరదాలు కట్టుకోవటం, చిన్న తక్కువ డిస్టెన్స్కి కూడా హెలికాప్టర్లో వెళ్ళటం, హెలికాప్టర్లో పైన వెళ్తూ కింద రోడ్డు ఖాళీ చేయటం, చెట్లు కొట్టేయటం, ప్రజలతో డిటాచ్ అయిపోయాడు.
6 కిలోమీటర్లు.
ఈయన ఓడిపోవటానికి కారణాల్లో ఇదొకటి. సరే, ఇప్పుడు ఈ రచ్చబండ అంటున్నాడు, ఆ రచ్చ ఏమవుద్దో చూద్దాం మనం. పర్వాలే, మంచి కార్యక్రమం. ఏమవుద్దో, ప్రజల నుంచి ఏం క్వశ్చన్స్ వస్తాయో, ఏం క్వశ్చన్స్ వస్తాయని ఎందుకు అంటున్నానంటే డిజిటల్ బుక్లో ఓపెన్ చేస్తే అని ఆ సమస్యలన్నీ ప్రస్తావించమంటే మొత్తం వాళ్ళ నాయకుల మీద వచ్చినాయి. సో రచ్చబండలో కూడా ఏమి రచ్చ అవుతుందో వేచి చూద్దాం.
గతంలో కూడా ఒక కార్యక్రమం చేపట్టాడు, ప్రతి గడపకి వెళ్ళి ప్రభుత్వం మీద వ్యతిరేకం స్కానర్ పెట్టి, ఆ స్కానర్లో కూడా కుంభకోణం చేశారు.
స్కానర్,
ఆఖరికి అవి కూడా బయటపడినాయి. ఆ దెబ్బతో ప్రజలు ఇలా కూడా రాలేవటం మానేశారు.
అదే దాని ఇంపాక్ట్ ఇప్పుడు డిజిటల్ బుక్లో కూడా పడుతుంది. ఇప్పుడు రచ్చబండలో ఏం రచ్చ అవుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
జగన్మోహన్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడుతున్నాడు అంటూ విశ్లేషిస్తూనే లండన్ పోయాడు కాబట్టి మందులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడంటూ విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.